3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి ఆ కంచుదేవి మాత్రం కలకల కలకల కన్నీరు చేసుకున్న పరమేశ్వర ఎక్కడున్నావని చెప్పి ఆగో భక్తి శ్రద్ధతోటి పూజ చేస్తా ఉన్నది. భార్య భర్తల కంటినీరు ఎవరి మేళ్ళ వందనే అమ్మ మాయమ్మ. శివనందుల పనవట నవనందుల కోట, నవనందుల పనవట శివనందుల కోట, మైసాచి మండపంలో కూర్చున్న లోకాల శంకరుడి మీద సిత్తావనై కురిసింది. శంకరుడు దిగ్గుల దిగులుపడి లేచిండే. అబ్బబ్బా, ఇది ఏమి చిత్రం కావచ్చు, మేఘం లేకుండా వర్షం ఇట్లా పడ్డది. ఇది అన్నం ఉన్న వారి కంటినీరా, అన్నం లేని వారి కంటినీరా, పిల్లలు ఉన్న వారి కంటినీరా, పిల్లలు లేని దాని కంటినీరా, ఏవల కంటినీరా అని అరిసేదో లోపల అంజన వేసుకున్నాడు. అద్దం ముఖం ఎట్లా కనిపిస్తుందో అరిసేదు లోపల కలియుగం మొత్తం గట్ల కనవడబట్టినమ్మ. తినగ తీపి సరగలోతు 6 నెలలాగంత 3 నెలల ముచ్చిన కడపల అడవిల్ల మగపిల్లగాడు భగవంతునికి ఏర్పడ్డది. దేవసంగమయ్య ఏమంటా ఉన్నాడు? దేవ సంగమయ్య కనుకనేమి ఆనాడు మాత్రం మన నిత్యగిరి మహారాజు కంచుదేవైన నా కోసం ప్రాణతపస్సు పట్టిన ఒక కొడుకు ఉండంగా ఇక నేను వెళ్ళిపోయి మాత్రం సంతానం ఇవ్వకపోతే భార్య భర్తలు ఇద్దరు శివలింగాన్ని శ్రమ గుద్దుకొని చెల్లిపోతారన్నాడు జంగమా. ముందుకు 3 అడుగులేదు జంగమయ్యో జంగమయ్యో. ముందుకు 3 అడుగులేసిన శంకరుడు వెనక ఆలోచన చేసుకున్నాడు. మరి ఈ రూపున ఈ రేఖన నేను బోధన నాదు లేని గంటలు 40 లక్షలు, కొలుపు లేని గంటలు 1,00,000, రికల శూలాలు చక్కెర వాడు స్వామి సంగమయ్యాను. మరి ఎదు బట్టే ఎండు జోలే ఎడవ సంఖకున్నది, పందుం బట్టే పైడి జోలే కుడి సంఖకున్నది. ఈ ప్రకారంగా నేను పోతే సాక్షాత్తుగా సాంబాతి మూర్తి వచ్చిన నా కాలు పట్టుకుని కైలాసం వస్తుందో ఏమో కంచుదేవి. ఈ రూపం మీద ఓను మారుగొట్టి మారు అవతారం ఎత్తానన్నాడు. ఎందరి మహిమలు దొరికినా కానీ యములవాడ రాజన్న మహిమ దొరకదాట, అది గుడ్డి యంత్రం పెడితే తిరగదాట. కాశేంద్రముది కౌశేంద్రముది అస్థాన వట్టి ఓము దాల్చి మంత్ర కలాపన చేసి ఏనాటి మంత్రం ఎరుకు మంత్రం కోయ మంత్రం కొండ మంత్రం మాటల మంత్రాలు మనుషుల క్రియలు వెళ్ళిన వేదాలు గుల్లశ్రీ మంత్రాలు తన మంత్రం దేవుడు తలక్యం చదివి అరియాగుట్ల దేవతలు చేసి బొమ్మల్లాడు వయ్యి ఊపిరి రేఖలు పెట్టుకొని బగ్గు బగ్గున మండి దేవా శంకరుడు 80 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తేడు నానా. 80 సంవత్సరాల పెద్ద మనిషి అవతారం ఎత్తిడు. మోకాళ్ళు ముందడికి మోసేది వెనుకకు పరమ నుంచి గాలెత్తే తూర్పు సోగుతాడు, దక్షిణ నుంచి గాలెత్తే ఉత్తరం సోగుకుంటా. దేవా సంగమయ్యరా అయ్యో బయలుదేరి సంగమయ్య. హరినామస్మరాణ అయ్యని వాడు వాడని విలమానయ్యుండో. హరినామస్మరాణ అయ్యని వాడు అర్రే హరినామస్మరాణ అయ్యని వాడు వాడని విలమానయ్యుండో. హరినామస్మరాణ అయ్యని వాడు దానాధర్మము ఎయ్యని వేళ్ళు ఇవి ఐదు ఎర్రదేల్లో. దానాధర్మము ఎయ్యని వేళ్ళు. అయ్యా తిరుపతి తీరంగం చూడని కళ్ళు ఇవి రెండు జగముల గుండ్లో. తిరుపతి తీరంగం చూడని కళ్ళు. కాశీ కాళాద్రి నడవని కాళ్ళు ఇవి రెండు మంచం కొల్లో. కాశీ కాళాద్రి నడవని కాళ్ళు. చదువు శాస్త్రంబు వినని చెవులు ఇవి రెండు రాట్నం చెవులు. చదువు శాస్త్రంబు వినని చెవులు. శివ శివాని బది ఇంతని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది? తిండి ఓతుకు కుండ మీదనే దేవునిపై మనసు ఎక్కడిది? ఇరుగు పొరుగులు ఇల్లే లేదానికి ఇంటి వీధి జోలెక్కడిది? ఓరి సందులు బొందులు తిరిగేదానికి సంసారంలో లెక్కడిది? అరే మోటు కూతలు ఊసేదానికి మొగని వీధి జోలెక్కడిది? ఆ పరాయి పురుషుల కోరేదానికి పతిపతి ధర్మం ఎక్కడిది? శంకర తిరుపతి తీరగమే నమో. అరే గరుడ గమన గజ పంకజనామ. దేవదంగమయ్య కనుక నేను చెట్టు మీద పడి తొడిమ ఓడిపోయి దారి తత్తి మీద పడ్డట్టు గుళ్ళ ముందు కనుక ప్రత్యేకమైన సంగమా. దేవుడో జరగాన గంటానైనా గంటలన్నా.
శబ్దమైతేనే ఓయమ్మలాలా, శంకులాది నాదామైతేనే ఓ తల్లులాలా, ఎవరు కూడా శవన పెట్టనా
హరహర మహాదేవ శంభో శంకర.
కన్న తల్లి కంతుదేవి తల్లి కూడా శవన పెట్టినా వచ్చినోళ్ళు ఎవరున్నారో ఇల్లాను కోని వచ్చనా, లేచిన కళ్ళవాను కోని వచ్చనా, తెలుసుతాను వచ్చినాడా తెలివాక వచ్చినాడా, గుళ్ళ ముందుకు పోతానన్నదో కంతుదేవి. గిలగిలగిలగిల గుళ్ళ ముందుకు వచ్చే వరకు ఎవరో కాదు, 80 ఏళ్లకు మితిమీరిపోయినాడు దేవసంగమయ్య. తూర్పు గాలి పెడితే పనుడు దొంగుతాడు, దక్షిణ గాలి పెడితే ఉత్తరం దొంగుతాడు, దగ్గుతే మొక్కుతాడు, మొక్కుతే దగ్గుతాడు సంగమ దేవరా.
శంభో శంకర. పెద్దవాడి పారం అయిపోయింది.
అయ్యా సంగమా దేవరా నాయనా, కిర్రు జంగలి కారు అడవి లోపల నీకు తొవ్వలేట దొరికే నాయనా.
నడుచుకుంటా వాడి ఇట్లా వాడి.
చీమల దూరని చిట్టడుగు ఉన్నది, కాకులు దూరని అది కారడవి లోపల. ఎందుకంట వచ్చిన నాయనో ఇల్లనుకోని పోతే ఏ తల్లన్న విలిసి బుక్కడన్నం పెడుతుంది, కళ్ళం అనుకోని పోతే ఏ తండ్రి అన్న విలిసి తవ్వడి గింజలు దానం చేస్తాడే అయ్యా. అయ్యా జంగమ దేవర, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ జంగమా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ జంగమా,
ఏ ఊరని చెప్పాలి బిడ్డ అది?
రాజ్యం ఎక్కడున్నదయ్యా ఓ జంగమా, నీ దేశం ఎక్కడున్నదయ్యా ఓ జంగమా, ఊరు పేరు తెలపలేవా ఓ జంగమా, నీ పల్లె పేరు తెలపలేవా ఓ జంగమా,
ఊరన్న లేకపాయే నా బిడ్డ, పల్లన్న లేకపాయే నా బిడ్డ, ఈ రాజ్యాలు తిరిగేటి నా బిడ్డ. చల్ నేను రంగుబాల సంఘాన్ని నా బిడ్డ, దేశాలు తిరిగేటి నా బిడ్డ, నేను దేవపాల సంఘాన్ని నా బిడ్డ. రాజ్యాలు తిరిగే రంగుపాల సంఘాన్ని, దేశాలు తిరిగే దేవపాల సంఘాన్ని, భూములు తిరిగే బుడియపాల సంఘాన్ని బిడ్డ. మీ రాజ్యము ఎక్కడుండే నా బిడ్డ, మీ దేశము ఎక్కడుండే ఓ బిడ్డ.
నా రాజ్యం అడిగినావా ఓ జంగమా, నా దేశం అడిగినావా ఓ జంగమా, ఇక్కడ దగ్గర కనుక మా రాజ్యం ఏదో కాదు నాయన నిత్యగిరి పట్నము, పట్నమేల రాజు నిత్యగిరి మహారాజు, నా పేరు కంచుదేవి, మా పాపి గర్భాన ఒకగాను ఒక్క కొడుకు చక్రవర్తి ఉన్నాడయ్యా. ఒక్క కొడుకు తోడగనకనేవి మాకు బిడ్డ లేదు, మగు బిడ్డ బలము కావాలని తిరగని రాజ్యాలు ఓ సంగమా మేము తిరిగి వస్తా ఉన్నాం ఓ సంగమా, చేయరాని పూజలయ్యా ఓ సంగమా, చేసుకుంటూ వస్తా ఉన్నాం ఓ సంగమా, మాకు దిక్కాయి వచ్చినావా ఓ సంగమా, మాకు ధీమై వచ్చినావా ఓ సంగమా, ఇద్దరు ఎక్కుర్రి. అయ్యా జంగమదేవరా, మాకు దిక్కై వచ్చినవా ఇవాళ ధీమై వచ్చినవా?
గట్టే పోవాలి నలుగురు ఐదుగురు. బిడ్డ మరి నీకు మాత్రం మనకు అటువంటి దిక్కో దీమో అనుకున్నాను. మనకు భగవంతుడు అన్నటువంటి ఎదురుగా వచ్చి సహాయం చేయడు బిడ్డ. తొవ్వటి పోతా అంటే అడ్డం పడ్డప్పుడు రెక్కబట్టి లేవట్టి నోట భగవంతుడు కాదు బిడ్డ. భగవంతుడు నిజారూపంగా మనకు కనిపిస్తే ఈ కళ్ళకు చూసేంత బలం లేదు. అందుకొరకు నీకు కనుకనేమి సంతానం ఇత్తనే బిడ్డ. దేవసంగమయ్య కనుక నేను ఎదురుగా రమ్మన్నాడు, అటువంటి నిలబడి చెప్పమన్నాడు. ఆ తల్లి ఎప్పుడైతే నిలబడ్డదో దేవసంగమయ్య కనుక నేమి శివజోరని చేయబట్టి దేవుడు బలమన్నా చేత పడ్డను రామ రామ, బలమన్నా చేత పడ్డను. హాయ్ అయ్యో ఆ దేవ సంగమయ్యరా రామ రామ, బలము చేత పట్టుకొని కనుక నేమి సంగమయ్యా అమ్మవారు వేడి వీరాయవచ్చను. అమ్మవారు వేడి
రాని వచ్చినాడా
అంగిట మందు ఫలమేసను రామ రామ రామ. దేవసంగమయ్య కనుక నేమి బలం చేసి ఇక నేను వచ్చిన పని అయిపోయింది, తక్షణమే కైలాసం పోవాలనుకున్నాడమ్మా. అగదూడు బిడ్డ, గంట దూరాన కనుక నేమి గాలి లేకుండా ఒక చెట్టుకు కొమ్మ భలే ఊగుడు ఊగుతాది చూడు అన్నాడు. ఆ దృష్టి అటు మలిపిండు సంగమయ్యా ఎరుక జరిగిండు అదృశ్యమై కైలాసం వెళ్ళిపోయానమ్మా.
అరడా పొలము తిన్న తల్లిరా, నాలుక మీద పొలమైరా, పొలమన్నా కరిగేనా, నాలుక మీద పొలము కరిగింది, నాన్న రుసులతోని పోతుంది పొలము, నా బిదాకా నడిసిపోతుంది, గుండెల దాకా కూర్చుండిపోతా ఉన్నదయ్యా. పొలం తిన్న కన్న తల్లి చూడవామా మాయమ్మో. అటు చూసి ఇటు చూసే వరకు జంగమయ్య కనబడతలేడమ్మా. అప్పుడు అనుకున్నది ఆ తల్లి,
హరే
నరుడు నరుడని నరకముల పడ్డగని సాక్షాత్తు పరమశివుడే వచ్చి నాకు పొలం ఓడి కట్టిండని తెలితే పరమశివుని పాదాలు పట్టుకొని మా బ్యాచ్ని తీసుకొని కైలాసమే పోదునాయ్యో.
ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, పతివ్రతరాలుకే పరమాత్ముడు దాసోహమై తిరుగుతాడాట. అడ్డమైన దాని కళ్ళల్లా చెడ్డ దయ్యం కూడా కనబడదాట. ఫలం తిన్న తల్లి భర్త వేడికచ్చరా దేవుడా. నాదా నిత్యగిరి మహారాజు. తులసూరి కానుపు లోపల మనకు కొడుకు చక్రవర్తి మహారాజు. ఇక మలసూరు కానుపు లోపల మనకు బిడ్డ పుడుతుందయ్యో. రావయ్య నాదా అని సంబరపడకుండా సంతోషపడకుండా కాలిబల్లల కీళ్ళు ఉంది వెనుకకు మర్రి నిత్యగిరి పట్నము. పుట్టడి కష్టం వేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరవైనాదే నా రైతన్నా. పుట్టడి కష్టం వేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరవైనాదే నా రైతన్నా. పాడి పశువుల గేదెల వాయ ఓ రైతన్నా, ఆలి మెడల తాలే వాయే నా రైతన్నా. మట్టి తల్లిని నమ్ముకున్న వట్టి బిడ్డ వేరన్నా, పల్లె తల్లిని విడిచి పెట్ట ప్రాణమొప్ప వేరన్నా. నీ కడుపు మాడుతున్నా గాని ఓ రైతన్నా, కన్నీళ్ళని మింగుతావే నా రైతన్నా. చల్చల పుట్టడు కష్టం వేసిన గాని ఓ రైతన్నా, పట్టడు అన్నం కరవైనాదే నా రైతన్నా. కుండాలోన పువ్వా నీదే, కులికేటోల్లా ఉలుకు నీవే, ఏసీలోన గాలి నీదే, తిరుగుతున్న కారు నీదే. గా ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ చెమట సుక్కలకెందుకు లేదేనా? చల్చల పుట్టడు కష్టం వేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరవైనాదేనా రైతన్నా. రామ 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 రామో,
రామ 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 రామ
భార్య భరతలైన రామ రామ.
హరి భర్తలైన రామ రామ.
రాను రాను గనకని తెగిరిపట్నము బనుగు బనుగు మిద్దెల బంగారు లోగిళ్ళు చుట్టూ ఏడు కోడలు సూర్యలేగుళ్ళ వేడిగా చిండ్రు.
లోగిల వేడికొచ్చిన ఆ తల్లి కనుకనేమి భగవంతుడు అన్నవాడు సంతాన ఫలం ఓడిగట్టిండు కాబట్టి కక్కొచ్చిన ఆగది, కళ్యాణం వచ్చిన ఆగది, పాపమున్న తాగబోదు, ఫలమున్న తాగబోదు, సూర్యుని ఉల్లగడు తాగబోదు, పందికొక్కును పాత్ర పెడితే తాగబోదమ్మా. ఆనాటి వారి కనుకనే పుణ్యాన గడియలు గడియలా అన్నారు, ఈనాటి వారికి పాపాన నెలలు నెలలన్నారమ్మా. పుట్ట మీదే నిమ్మ పువ్వుల నిమ్మ జువియో, పువ్వుల నిమ్మ జువియో, కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ జువియో, కాయల్లా నిమ్మ జువియో, ఒకేసి గడియల్లా ఒకరింతలే జువియో, ఒకరింతలే జువియో, రెండేసి గడియల్లా రోత బుద్ధులే జువియో, రోత బుద్ధులే జువియో, మూడేసి గడియల్ల ముద్ద అయితుంది పిండము, నాలుగేసి గడియల్లా నవసందులు వదులుతున్నాయి, ఐదేసి గడియల్లా దేవసంగం అయ్య కడుపుల పిండానికి ఆయుషులు వద్ద ఉన్నాడమ్మా. ఇక 6 7 గడియలు గడియలు కడతా ఉండదా, ఎడమకున్న పిండమా కుడికి తిరుగుతున్నదా, కుడికున్న పిండమా ఎడమకు తిరుగుతున్నదా, 8 గడియలు ఎగడెరుపడ్డది, 9 గడియలు దూర్తనైతుంది గర్భము, మినిమిన కాళ్ళు వాస్తా ఉన్నాయి, మికటమైతుంది గర్భం, చేతులు సన్నమైతాయి, శివకట్లు వదిలైతున్నాయి, బట్టంత పసుపు అవుతుంది, ఆ తల్లికి బేలాంత రూపం వస్తుంది, మట్టల్లో ఉన్న గాజులు మోచేతుల్లో పడుతున్నాయి, దాలిబొట్టు ఆత్మగుంటల్లో పడుతుంది, కళ్ళు పోయి కనుగుంతల్లో ఏరినాయి, మీ కుడెక్కలు మీరు చూపుతున్నాయి, ఆ తల్లికి మినుగాళ్ళు ఉప్పు చూపుతున్నాయి అయ్యా. అమ్మో అమ్మో మాయమలారా, అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మలారా, నేను ఇంతలో నా చరణమ్మ మాయమ్మ కుంపడము రీతునమ్మా.
ఓ దేవుడా, ఓ రాములా, ఏందమ్మా ఈ కట్టం చల్లగుండా ఆడలకే రావన్నా గాడ ఆటోలో కూర్చున్న మొగలకత్తే ఏం బాయే.
ఈ కట్టంగా మొగళ్ళగా తాడేమో లంజపోసి.
ఆ వెనక కూర్చున్న పచ్చ టీ షర్ట్ వెనక అయిపో.
ఓ పచ్చ టీషర్ట్ నవ్వుతాడు లాగా చూడు, ఆయన నవ్వే నవ్వు, ఆయన సంబరం నవ్వు అంటే. ఓ ఎక్కడ చీకట్లో కూర్చుంటాడు.
అమ్మాయి దేశ పురుషుడమ్మా, అమ్మో మాయమ్మ దేశ పురుషుడమ్మా, ఇప్పుడు ఆయన కోమాయమ్మ
ఓ దేవుడా, ఓ గిన్నె
చేసేది చేసిండే అమ్మా.
ఓ గిన్నె కూర్చున్నా, కుర్చీలో కూర్చున్నా.
అమ్మో మాయమ్మ చేసేది చేసిండు అమ్మ, ఆటలో కూర్చుండు చూస్తాడు మాయమ్మ.
అగదు అగదుడు. ఓ బండ సతీసు, ఓ చేసిన కూర్చున్నావా కదా, ఆట పట్టుకొని రా, దాకా వేసుకపోదాం. అవో సప్పేడు అబ్బో చేత్తలు కూర్చున్నా. అవ చూడు, అవ్వో అగదు, అవ్వో అగదుడు. ఇంక నవ్వుతానిక మరి నేనెందుకే అంటాడా, ఈ బండికి డ్రైవర్ ఆయనే, డ్రైవర్ ఆయనే. ఓ ఓర్చుకో, ఈ కట్టం చల్లగుండా ఈ మొగోళ్ళ తాడు తెంపితే ఓ చేస్తారు కూర్చుంటారు, మంది అనరు మాకు అనరు. ఇక నా మొగడుంటే గిదే కథ అవుతుంది అని చెప్పి ఆయన వాడు పన్నాక చెవుల పావడంత పత్తి మందు పోసిన ఏ లంజ కొడుకు పత్తవు లేకుండా వేయండి అవ్వా.
ఇక లంజరికా ఉంటుంది.
ఓర్ మైగా లంజ అంటే లావట్టిపోతే ఏమనుకుంటానవ్వా?
ఓ ఏ నేను కూడా నా కూడా సొంత ఊళ్ళో లేకుండా పోవాలి.
అయ్యో బామ్మర్ది, నా సింగులతో కొడితే నీ ఉన్న మీసాల ఊసిపోవాలరా.
అవేమైనా కత్తులా అనే మరి అల్ల పెట్టుకొని వస్తానవా?
లైదర్ పత్తలు ఇవి అల్లనే పెట్టుకోందిరా బాడుకా, డోలు కొట్టుకోక నాయకుడు ఎందుకు పడతావురా నువ్వు?
డోలే కొడతానా?
ఓర్చుకో, ఈ కట్టం చల్లగుండే ఏనంగా అవుతారో ఏనంగా పోతారో.
మా చుట్టాల పేరమ్మా,
గాలి ఎవరు? ఓ మీ చుట్టాలు బండ ఉత్తరం కాడ మొత్తం మీ చుట్టాలే. ఓ గాలోళ్ళు, ఓ గాలోళ్ళు, బండోళ్ళు, గాలోళ్ళు, ఓ రెడ్డోళ్ళు, ఓ మొత్తం బండోళ్ళు మొత్తం మీ చుట్టాలే కాదవ్వా. నువ్వు అత్తే పండుగ వాళ్ళకు, ఓ ఊళ్ళకత్తే నువ్వు పండుగ వాళ్ళకు.
అదే వీళ్ళు కాదా చుట్టాలు?
ఓ
చుట్టాల పేరమ్మా, అమ్మో మాయమ్మ, చుట్టాల పేరమ్మా, చుట్టూ కూర్చుండి పెట్టరే కోమాయమ్మ.
అయ్యో అవ్వో రాములో దేవుడు, ఏందా ఏనంగా అవుతారో ఏనంగా పోతారో, మందింటే మానం పోతుంది. మున్పటి కానుపులా మున్పటి కథలా.
కాదు బిడ్డ, 14,000 బాకీ అయింది కథకు.
ఓ నేనైతే మునుపు నాటే పోయి నలుగురినే కానీ కానీ పక్క పోయి మూడు బట్టలు కూడా తెలియదురా మరి.
ఏరే మరి పోరగాళ్ళు ఒక్కరు కనిపిస్తలేరే మరి.
ఓ పొరగాళ్ళని కౌంటారా, పుట్టినాడు పుట్టినాడు, ఇద్దరు నారు మంచి చేస్తారు, ఇద్దరు ఒడ్లు పెడతారా.
ఇంకో ఇద్దరు కనపోయినావు పొలానికి ఊరేదాళ్ళు వస్తారు.
ఎందుకు అవ్వో ఇప్పుడు ఎందుకంటే ఆశకు వరకు ఆయన ఇద్దరు చేస్తా.
ఏసై.
ఓ అవ్వ ఓర్చుకో ఓర్చుకో, ఈ కట్టం సల్లం దేవుడా తండ్రి. కోరెల్లి మల్లన్న కోని కోత్తా, ఐలాండ్ మల్లన్న ఆటను కోత్తా, సమ్మవసారమా నీ గద్దెకాడ గద్దెపట్నం వేస్తా, యమునాడ రాజా నీ లింగానికి దున్నపోతు నడేస్తా. బాంచన్ బాంచ ఏంద్రు ఏంద్రు నీకే నీకే పుట్టింద్రో
ఏంది? ఏందా ఎట్టెట్ట మనిషివే లెక్క మనిషివే మనిషివే అసలు నువ్వు.
నీకే పుట్టింద్రో? అది ఎందుకు కోసుకోవచ్చు.
కోరిన మనలో కోని వస్తావు, ఐరన్ మనలో యాడని వస్తావు.
ఏ గట్ల కాదు బాగా వర్రకు కొమరేలు మనకు పట్టణాలు వేసినాక కొండ మీద వెళ్ళావు నిన్ను పోతారు లంచ్.
ఎలా అవుతాను చేసుడే
నీకేమెరక గద్దెల నెలకు గద్దె పట్టణాలు వేసుకోవాలి, గద్దె లేని వాళ్ళకు కోళ్ళ కోసుకోవాలి.
అట్లా కొండలో దున్నపోతు కట్టేసుకున్నదే
ఏమైనా దున్నపోతు కట్టేసుకుంటే
కోళ్ళు అని కట్టేయాలి.
సీజన్లో పోతే కోళ్ళాలు దొరుకుతున్నాయా? ఓ తెలివితోటి ఇగురంతో 20 మంది చాలచ్చు, పని చేసి 10 మంది కూడా చాలలేము. ఉరికొచ్చి కొడుతున్నామేందే?
ఇంకా సమ్మక గడ్డ పట్టినాలు ఎత్తారే
ఇప్పుడే కుక్కిడి ఇప్పుడే వేసింది కదా గద్దెల్లో గద్దె పట్టిన అని.
అట్లా కాదు, ఇక మంత్రసాన కూడా పోవాలి, తీసుకురావాలి, ఆపద సమస్య చూసుకోవాలి. ఇట్లా అంటారు దిక్కుమాల ముండా.
మంత్రసాల వాడికి వెళ్ళిపోదామని కానీ ఏడుగురు దాసి బిడ్డలు బయలుదేరనమ్మా.